కరీంనగర్ పట్టణంలోని తీగలగుట్టపల్లి, హనుమన్ నగర్, చంద్రపూర్ కాలనీ, సరస్వతీ నగర్, సుభాష్ నగర్, ఉదయగర్, వావిలాలపల్లి కాలనీ వాసులు తమ నివాస గృహాలపై నుండి వెళ్లే high tension one thirty two thirty three K V line తొలగించాలని కోరుతూ కేంద్ర మంత్రి ఎంపీ బండి సంజయ్ను కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హైటెన్షన్ లైన్ల వల్ల వర్షం పడినప్పుడు షార్ట్ సర్క్యూట్ జరుగుతోందన్నారు. ప్రతిరోజు భయం భయంగా బ్రతకాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయన్నారు. ఈ వైర్లను వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళనకు దిగుతామని హెచ్చరించారు.
అందరికీ విజ్ఞప్తులు ఇస్తున్నాం కానీ విజ్ఞప్తులు ఇవ్వడం వరకే అవుతుంది కానీ మా ఓపికను చూ చూస్తుండ్రు. కరెంట్ డిపార్ట్మెంట్లు మరీ నిర్లక్ష్యం చేసి మా కరెంట్ లైను రిమూవ్ చేయాలి, రెండు లైన్లు తీసేయాలని అందరము విజ్ఞప్తి చేసినా కానీ పట్టించుకుంటలేరు. కాబట్టి అదే Vavilalapalli one thirty two K V line, thirty three K V line, ఇవి రెండు లైన్లు రిమూవ్ చేయాలని మేము ఇప్పటికి ఎన్నోసార్లు విజ్ఞప్తులు ఇవ్వడం జరిగింది. దాన్ని మాత్రం ఇప్పటికి పట్టించుకోలేరు. కాబట్టి మేము తప్పకుండా దానికి ఉద్యమాన్ని తీవ్రం చేసి ప్రజాప్రతినిధులు మరి మంత్రి గారికి కూడా ఇవ్వడం జరిగింది, పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా మన bandi sanjay గారికి, ఎమ్మెల్యే గారికి కూడా ఇచ్చినాం. కానీ వాళ్ళు ఇప్పటికి కూడా మనం వాళ్ళు ఈ పేద ఈ బడుగు బలహీన వర్గాల మొత్తం ఉన్నారు. దాని కింద వైర్లు మన వర్షాలు పడి మన మే ఉరుములతోని వర్షాలు ఉరుములు పడినప్పుడు కూడా లైట్లు మన ఫ్రీ వెలిగి మంటలు కూడి వైర్లు కాల్చి వైర్లు ఒకదానికొకటి టచ్ అయ్యి మంటలై అక్కడ ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇళ్ళల్లో కూడా టీవీలు కరెంట్ లైన్లన్నీ కాలిపోయినాయి. దానికి అందరూ ముందుకు రావాలి, దాన్ని ఖచ్చితంగా దీన్ని కాపాడాలి, పేద ప్రజలకు సాయం చేయాలని, ఆ రిమూవ్ చేయాలని మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. దానికి.